Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. ఫ్రెండ్స్, ఈ రోజు సమస్య చాలా మంది కూడా అంగ పరిమాణం చిన్నగా ఉందని, దీన్ని పెంచుకోవడానికి ఏదైనా మార్గం ఉందా అని చాలా మంది కూడా మాకు కాల్ చేస్తూ ఉంటారు. చాలా మంది కూడా మాకు మా వద్దకు వచ్చి కూడా అడుగుతుంటారు. వాస్తవానికి అంగ పరిమాణం పెంచుకోవడానికి అవకాశం అనేది ఉందనే చెప్పుకోవచ్చు. చాలా మంది కూడా అంగ పరిమాణం పెరగదు, అది అంతే ఉంటుంది అంటారు. బట్ మేము మాత్రం ఇది సాధ్యమే అని చేసి చూపించాం. ఎంతో మంది కూడా చక్కటి రిజల్ట్ పొందడమే కాకుండా లావు పొడవును కూడా పెంచేటటువంటి అద్భుత మెడిసిన్ మేమే సొంతగా తయారు చేయడం కూడా జరిగింది. అయితే వాస్తవానికి అంగ పరిమాణం ఎంత ఉండాలి? సో దీనికి నిర్దిష్టమైనటువంటి కొలతలు, పరిమాణాలు అయితే ఏమీ లేనప్పటికీ కనీసం అంగం అనేది గట్టిపడ్డప్పుడు 5 అంగుళాలు ఉండడం అనేది సరిపోతుంది. అయితే చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతుంటారు, అంగము ముడుచుకొని ఉన్నప్పుడు చిన్నగా ఉంటుంది, హాఫ్ ఇంచ్ ఉంటుంది, 1 ఇంచ్ ఉంటుంది అంటారు. సో వాస్తవానికి ముడుచుకొని ఉన్నప్పుడు అది ఎన్ని అంగుళాలు ఉన్నా దాని గురించి బాధపడాల్సిన విషయం, భయపడాల్సిన అవసరం కూడా ఏమాత్రం లేదు. కేవలం ఎరెక్షన్ టైంలో మాత్రమే ఎంత సైజు ఉంటుంది అనేది చాలా ఇంపార్టెంట్. అయితే కొంతమంది బాడీ పరంగా, ఫిజిక్ పరంగా అంత పర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి ఏమవుతుందని అంటే అంగం అనేది చాలా చిన్నగా ఉండిపోవడం జరుగుతుంది. కొంతమందికి hasthaprayogam లాంటి సమస్యల వల్ల కూడా కొంతమందిలో కుచించుకుపోయేటువంటి అవకాశం కూడా ఉంది. వాస్తవానికి ఈ సమస్య అనేది చాలా అరుదుగా, అంటే చాలా తక్కువగా ఉంటుంది. అయితే ఇంకా కొంతమందిలో పొట్టిగా, కొంతమంది లావుగా ఉంటారు. అలాంటి వాళ్ళ సందర్భాల్లో కూడా ఈ అంగ పరిమాణం అనేది కొంతమందిలో చిన్నగా ఉండడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, చాలా మానసికంగా వేదపడుతూ ఉంటారు. రేపు మ్యారేజ్ అయితే ఎలా ఉంటుంది? ఎందుకంటే మెయిన్గా చాలా మంది డిస్టర్బ్ కావడానికి గల కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఈ 4G mobiles రావడం వల్ల ఎక్కువగా నీళ్ళు చిత్రాలు అలాంటి వాటి చూసి ఓహో ఇవి ఇంత పొడుగుండాలా, ఇంత లావు ఉండాలా అని ఒక ఐడియాకు రావడం, దానివల్ల వాళ్ళు దాన్ని కంపేర్ చేసుకుంటూ మాది ఇలా ఉంది, రేపు ఇలా ఉంటే ఎలా సాటిస్ఫైడ్ అవుతుందో మా అంటే వైఫ్ కానివ్వండి, గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా సరే, సో ఎలా సాటిస్ఫైడ్ అవుతుందో, నన్ను ఏమైనా ఇన్సల్ట్గా చూస్తుందేమో, లేదంటే పరువు పోతుందేమో అని ఒక రకమైనటువంటి ఆలోచనలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు అంటే నేను దాదాపుగా అన్నీ ఓపెన్గా చెప్తూ ఉంటాను, ఎందుకంటే ఈ విషయం అనేది చాలామంది బయటికి చెప్పకపోయినప్పటికీ కూడా ఎవరి మనసులో అయినా సరే ఇదే రకమైనటువంటి వేదన అనేది కలుగుతూ ఉంటుంది. సో అందరిలో పర్ఫెక్ట్ పరిమాణం ఉండాల్సిన అవసరం అయితే ఏమీ లేనప్పటికీ చిన్నగా ఉన్నా కూడా ఎలక్షన్ టైంలో గట్టిగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే పరిమాణాన్ని పెంచుకోవడానికి సర్టెన్ ఏజ్ అయితే ఉంది, ఖచ్చితంగా పెంచే అవకాశం మాత్రం ఉంది. దీనికి 20 నుండి 30 సంవత్సరాల వయసు ఉన్న వారికి ఖచ్చితంగా రిజల్ట్ రావడం జరుగుతుంది. 30 నుంచి 40 సంవత్సరాల వారికి కొంతవరకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది, లావ్ అయ్యే అవకాశం ఉంది. 40 వరకు మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత రిజల్ట్ పెరిగినా పెరగకపోయినా కొంత లావ్ అయ్యే అవకాశం. సో ఎందుకంటే ఇక్కడ చిన్న నేను లాజిక్ చెప్తాను ఏంటంటే, మనకు ఆల్రెడీ నేను ఇంత ముందు కూడా చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది, అంగం అనేది కండరాలు నరాలతో మాత్రమే తయారు చేయబడి సర్టెన్ టైంలో దానికి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ వల్ల అది ఎగ్జాస్ట్ అయ్యి అంటే పెరిగి ఎక్కువ ఎక్స్పాండ్ అయ్యి అలా దృఢంగా కావడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలా విధాలుగా చాలా మంది ఏంటంటే చిన్నప్పుడు మనకు చాలా మంది ఈ అంగ పరిమాణం అనేది పెరగదు, ఇదంతా ఫేక్, ఇదంతా అబద్ధం చాలా అందరం. సో చిన్న లాజిక్ ఏంటంటే చిన్నప్పుడు సన్నగా ఉన్న వాళ్ళు కొద్ది కాలం తర్వాత లావు అవుతారు, చిన్నప్పుడు లావుగా ఉన్న వాళ్ళు కొంత కాలం తర్వాత సన్న అవుతారు. అయితే శరీరంలో ఈ మార్పులు అనేవి శరీరంలో దేవుడు మనకి ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన అవకాశం చెప్పొచ్చు. పెంచుకోవడానికి, తగ్గించుకోవడానికి మనం చేసే ప్రయత్నాల వల్ల ఖచ్చితంగా సఫలీకృతం రావచ్చు. సో చిన్నప్పుడు బక్కగా వానికి బొక్కలు బయటికి కనబడ్డా కూడా తర్వాత వాడు సిక్స్ ప్యాక్ తీయచ్చు, కండలు కూడా తీయచ్చు. దీనికి కారణం ఏంటంటే దానికి తగ్గట్టుగా వాళ్ళు ఎక్సర్సైజ్ చేయడం, ఫుడ్ ఫాలో అవ్వడం, సరైన వ్యాయామము అలాంటివి చేస్తూ ఉండడం వల్ల. చూడండి, మనం చేతులు నార్మల్గా ఉన్న కొద్ది రోజులు కష్టపడి మనం మంచి జిమ్కి వెళ్ళి మంచిగా కండలు తిప్పే విధంగా మంచి చెస్ట్ కూడా, అదేవిధంగా సిక్స్ ప్యాక్లు కూడా చాలా మంది తీస్తూ ఉంటారు. సో ఏ విధంగా అయితే మన బాడీని మనం అంటే అక్కడ ఉన్నటువంటి కండరాలను, నరాలను ఏ విధంగా అయితే మనము మనకు తగ్గట్టుగా ఫిట్గా తయారు చేసుకోగలుగుతున్నామో అంగ పరిమాణ అంగంలో కూడా ఆ విధంగా చేసుకునే అవకాశం కూడా ఉంది. ఓకేనా? లేదని మాత్రం చెప్పలేదు. ఖచ్చితంగా అంగ పరిమాణాన్ని మార్చుకోవడానికి చూడండి, మీరు ఆన్లైన్లో కూడా చాలా రకాలు వస్తున్నారు, వాళ్ళందరికీ తెలియదా వస్తుందా రాదా అని. సో కొంతమంది వాళ్ళ దగ్గర రిజల్ట్ రాకపోతే రాదు అని చెప్పకపోవచ్చు, బట్ మేము మాత్రం మా దగ్గర మెడిసిన్ వాడుకున్న మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ వచ్చిందని చెప్పవచ్చు. 1 నుండి 2 అంగుళాలు, కొంతమందికి అయితే 3 అంగుళాల సైజు కూడా పెరిగిన వాళ్ళు మా వద్ద ఉన్నారు. అయితే పరిమాణం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది, దీనికి ఎలాంటి డిప్రెషన్ పోవాల్సిన అవసరం లేదు. మీరు కనుక మీ అంగ పరిమాణం చిన్నగా ఉందని ఫీల్ అవుతున్నా, బాధపడుతూ ఉన్నా, ఎలాంటి ఓకేనా అంటే ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇకపోతే ఈ పరిమాణానికి సంబంధించిన పూర్తి అవగాహన అనేది మీరు పెంచుకోవాలి. ఓకేనా? సో అంతేకాకుండా చాలా మంది కూడా మ్యారేజ్ అయిన తర్వాత కూడా భయపడుతూ ఉంటారు, ఎందుకంటే సాటిస్ఫైడ్ అవుతుందా లేదా, ఎలా ఉందో ఏంటో, తను ఏమనుకుంటుందో ఏంటో. ఇది ఏంటంటే ఈ కాలంలో ఈ ఎక్కువగా ఈ మూవీస్ అట్లాంటి చూడాలి, ఈ మైండ్ అంతా కూడా చాలా మంది కూడా ఇంత ఉండాలి, ఇంత లావు ఉండాలి, ఇంత పొడవు ఉండాలి అని ఒక రకమైనటువంటి అంటే ఫీలింగ్కి వెళ్ళిపోయారు అన్నట్టు. సో వాస్తవానికి చూసినట్లయితే చైనాలో కనుక చూసినట్లయితే వారి యొక్క అంటే కంపేర్ టు ఇండియాస్ కానివ్వండి ఇలా చేసుకున్నట్లయితే వారి యొక్క పరిమాణం అనేది చాలా చిన్నగా ఉన్నప్పటికీ ఎలక్షన్ టైంలో మాత్రం వాళ్ళు పూర్తి స్థాయిలో సంతృప్తి చెందగలుగుతారు. దీనికి కారణం ఏంటంటే దృఢత్వం అనేది కంపల్సరీ ఉండాలి. సో ఖచ్చితంగా ఇంత అంత ఉండాలి అని దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. పెంచుకోవాలి అనుకుంటే కనుక నేరుగా మా వద్దకు రండి. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా మా వద్ద ఇదివరకు కూడా చాలా మంది కూడా మా వద్ద మెడిసిన్ వాడడం, మంచి రిజల్ట్ రావడం జరిగింది. సో మేబీ కొంతమందికి రాకపోవచ్చు కూడా, నేను అది కూడా చెప్తున్నాను. సో దానికి ఇంకా కొంత టైం పట్టే అవకాశం మాత్రం ఉంది. కొంతమంది శరీర తత్వాలను బట్టి కూడా ఎన్ని రోజులు వాడినా కూడా వాడచ్చు, అంటే రావచ్చు రాకపోవచ్చు. బట్ ప్రయత్నించడంలో మాత్రం ఎలాంటి తప్పు లేదు. ఖచ్చితంగా మా వద్ద మాత్రం 100కి 80% రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా పొందడం జరిగింది ఈ విషయంలో. ఇది డాక్టర్ గారే స్వయంగా ఇంత ముందు కూడా నేను ఒక వీడియో కూడా తీశాను, డాక్టర్ గారు ఇది ఎలా తయారు చేస్తారు, ఏమేమి అందులో కలపడం మేము జరుగుతుంది అనేది కూడా ఒక వీడియో తీయడం జరిగింది. సో దానికి కూడా మంచి స్పందన రావడం, చాలా మంది కూడా రెస్పాండ్ అయ్యి మెడిసిన్ కూడా పొందడం, చాలా మంది సక్సెస్ఫుల్గా పరిమాణం అనేది చేంజ్ చేసుకోవడం కూడా జరిగింది. దానికి కూడా ఒక నిర్దిష్టమైనటువంటి అంటే ఒక పద్ధతి ప్రకారం దాన్ని మసాజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మేము వాళ్ళకు మా వద్దకు వచ్చిన క్లయింట్స్ ఖచ్చితంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. ఇకపోతే చాలా మంది కూడా వైవాహిక జీవితం తర్వాత అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళలో చాలా మంది కూడా సక్సెస్ని సాధించడం జరిగింది. అయితే ఇంత ఉండాలా అంత ఉండాలి లేదంటే సాటిస్ఫైడ్ కాదు అన్న మాత్రం అపోహలకు పోవద్దు. అలా పోవడం వల్ల చాలా మంది డిప్రెషన్కి లోన్ అవుతూ ఉంటారు. వాళ్ళు కూడా అర్థం చేసుకోగలుగుతారు. కాకపోతే నవ్వే జనరేషన్ ఎలా ఉంది అనేది మన అందరికీ తెలుసు. సో వాళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, ఎలాంటిది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, అంటే ఎలాంటి పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని నవ్వే డేస్లో మనం అందరం కూడా దాన్ని ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఎందుకంటే ఇవాళ రేపు ఎవరికి తెలివితేటలు కానివ్వండి, ఆలోచనలు కానీ తక్కువ లేవు. ఊహాజనితాలు అయితే ఇంకా ఘోరంగా ఒక్కొక్కరు విపరీతంగా ఊహించుకునే అవకాశం కూడా ఉంది. సో వాటిని రీచ్ అవ్వడానికి మన వంతు ప్రయత్నం మనం చేయడంలో ఎలాంటి తప్పు అయితే లేదు. ఓకే, సో ప్రయత్నం చేద్దాం, తప్పకుండా మనం ఎంత కొంత రిజల్ట్ సాధిద్దాం అనే నమ్మకంతో ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా 100కి మేము సాటిస్ఫైడ్ చేయడానికి అంటే మీ కోరికల్ని కొంతవరకైనా మీ అంటే ఆశల్ని కొంతవరకైనా సాటిస్ఫై చేయడానికి మేము ఖచ్చితంగా మా వంతు ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇకపోతే మేము తయారు చేసే ఈ మెడిసిన్లో పూర్తిగా అన్నీ కూడా మూలికలతోటి, అదేవిధంగా వెచ్చాలతోటి, బస్వాలతోటి, ఇలాంటి వాటితోటి మాత్రమే, అంటే హెర్బల్స్తో మాత్రమే ఇది చాలా మంది అడుగుతూ ఉంటారు, మీరు ఇలా ఇచ్చే వాటి వల్ల ఇలా సైడ్ ఎఫెక్ట్స్ రావడం జరుగుతుందా అని. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఇవి పూర్తిగా హెర్బల్స్తో తయారు చేయాలండి, ఆయుర్వేదిక ప్రొడక్ట్ మాత్రమే. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇంకా కొంతమందిలో అంగం కూడా వంగి ఉండడం కూడా చూస్తూ ఉంటారు. చాలా మంది కూడా సాధారణంగా మాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, ఇట్లా వంగి ఉంటుంది, దీన్ని స్ట్రేట్ చేసుకోవచ్చు. సో అలాంటి వాళ్ళకు కూడా అంగము స్ట్రేట్గా చేసుకోవడానికి కూడా ఈ ఔషధం అనేది తప్పకుండా ఉపయోగపడుతుంది. మేము చాలా జాగ్రత్తగా అన్ని శుద్ధి చేసి 18 రకాలైనటువంటి వనమూలికలతోటి, బస్వాలతోటి, పాదరసము ఇలాంటి చాలా రకాలైనటువంటి మూలికలను శుద్ధి చేసి డాక్టర్ గారు చాలా నిష్ణతగా, చాలా ఓపికగా ఈ మెడిసిన్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఎన్నో వందల మంది కూడా మా వద్ద నుంచి మెడిసిన్ ఆర్డర్ చేసి పొందడం జరిగింది. సో చాలా మంది కూడా అనుకుంటారు మెడిసిన్ ఇస్తా ఉంటున్నారు కదా, దీని కాస్ట్ ఎంత ఉంటుంది అని కూడా చాలా మంది అనుకుంటారు. దీని కాస్ట్ వచ్చేసి ఒక నెలకు 2000 రూపాయలు మాత్రమే ఉంటుంది ఆయిల్ కాస్ట్. అంటే ఇది కనుక మీరు చాలా ఎర్లియర్గా అంటే 20-25 ఆ బిలో ఏజ్ వాళ్ళు కనుక ఈ ఆయిల్ కనుక తీసుకొని అప్లై చేసుకున్నట్లయితే 4 మంత్స్లో ఖచ్చితంగా మీకు రిజల్ట్ రావడం జరుగుతుంది. ఒకేసారి 3 మంత్స్కి పర్చేస్ చేసిన వాళ్ళకు మేము 4th month ఉచితంగా కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కొంత ఏజ్ పడిన తర్వాత కొంత ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మ్యారేజ్ అయిన వాళ్ళకి కానివ్వండి మేము మెడిసిన్తో వాడుకోమని చెప్తుంటాము. అలా మెడిసిన్తో కనుక తీసుకున్నట్లయితే దీనికి ఒక పౌడరు, 4 రకాల మాత్రలు, ఈ ఆయిల్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మీకు శరీరంలో నరాల బలాన్ని చేకూరుతున్నాయి, మంచి స్టామినాను, టైమింగ్ని ఇంప్రూవ్ చేస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఒక నెలకు 4000 రూపాయలు ఉంటుంది. దీన్ని కూడా ఒకేసారి 3 మంత్స్కి పర్చేస్ చేసిన వాళ్ళకి 4th మంత్ని మేము ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇందులో ఎలాంటి మోసం కానివ్వండి, ఎలాంటి అది కానీ లేదు. ఎందుకంటే NAATU VYDHYAM ఛానల్ మొదటి నుంచి కూడా చాలా సక్సెస్ఫుల్గా, సాటిస్ఫైడ్గా, అదేవిధంగా ఫుల్ ఫ్లెడ్జ్గా మేము వర్క్ చేయడం జరుగుతుంది. ఎంతో మందికి చాలా చక్కటి లైఫ్ని ఇచ్చి కొత్త లైఫ్ని స్టార్ట్ చేసుకోవడానికి మేము అవకాశాన్ని కూడా కలిగించాము. చాలా మంది కూడా ఇప్పటి వరకు మా వద్ద మెడిసిన్ వాడిన వాళ్ళు చాలా హ్యాపీగా కూడా వాళ్ళ యొక్క కొత్త లైఫ్ని స్టార్ట్ చేసుకొని చాలా హ్యాపీగా ఉండడం చాలా మంది కూడా కాల్ చేస్తుంటారు. మీకు మరే ఇతర సమాచారం కావాలనుకున్నా లేదంటే ఆర్డర్ బుక్ చేసుకోవాలనుకున్నా మా యొక్క వెబ్సైట్ www.naatuvaidyam.comకి లాగిన్ అయ్యి మేము ప్రొడక్ట్ పర్చేస్ చేయవచ్చు. అదే కాకుండా మా గురించి పూర్తి వివరాలు కూడా అందులో పొందుపరచబడి ఉంటాయి. ఎలాంటిదైనా సరే మీరు నేరుగా అందులో నుంచి తీసుకోవచ్చు. ఇక లేక మీరు నేరుగా మాట్లాడాలి, డాక్టర్ గారిని సంప్రదించాలనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీరు ఎలాంటి సమస్య ఉన్నా సరే నేరుగా డాక్టర్ గారితో సంప్రదించి, నా యూట్యూబ్లోనే టోటల్గా యూట్యూబ్లోనే నేరుగా డాక్టర్ గారితో సంప్రదించే ఒకే ఒక ఛానల్ నాటు వైద్యం ఛానల్. సో ఇవి నేరుగా డాక్టర్లతో సంప్రదించి మీ సమస్యను తెలుసుకొని మెడిసిన్ పొందవచ్చు. లేదంటే అపాయింట్మెంట్ తీసుకొని కూడా నేరుగా మా వద్దకు కూడా రావచ్చు. మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. మీరు నేరుగా కూడా మీ ఉన్న వద్దకే మేము కొరియర్ ద్వారా కూడా పంపించే అవకాశం ఉంది. మీరు కనుక మీ డీటెయిల్స్ అన్ని ఒకవేళ మా ఫోన్ కనుక కలవనట్లయితే మీ పూర్తి డీటెయిల్స్, అదేవిధంగా మీ ప్రాబ్లము, మీ Address కనుక మాకు ఇప్పుడు ఇంతకుముందు చూపించిన నెంబర్లకు వాట్సాప్ చేసినట్లయితే దానికి ఎంత ఖర్చు వస్తుంది, ఎలా వాడాలో అన్నీ కూడా మేము క్లియర్గా చెప్తాము. దాన్ని మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా మీకు నేరుగా కొరియర్ ద్వారా మాత్రమే మీకు మీ అడ్రస్కి పంపించడం జరుగుతుంది. ఎవరికి కూడా దాని మీద ఏంటి ఎలాంటి అని భయం కూడా ఏముండదు. ఎవరికి కూడా ఏ విషయం అనేది ఏమీ చెప్పము, అన్ని కాన్ఫిడెన్స్లో ఉంచుతాము. సో ఈ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్కి ఎస్పెషల్గా COD cash on delivery option ఉండదు కనుక ముందుగానే మేము అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళకి మాత్రమే కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇప్పటికీ కొన్ని వందల మంది కూడా ఈ ప్రోడక్ట్ని ట్రాన్స్ఫర్ చేశాము. చాలా మంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ, చాలా మంది కూడా యూజ్ చేస్తూ చాలా హ్యాపీగా ఉన్నారు. సో మీకు కూడా ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించండి, లేదంటే మా వెబ్సైట్ ద్వారా కూడా మీరు వివరించవచ్చు. ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ కూడా మీరు ప్రలోభపడద్దు. అది ఒక నెగిటివ్ కామెంట్ మీ లైఫ్ను మొత్తాన్ని కూడా మార్చే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.